మనిషి నరకంలో ఎటువంటి పాపాలకు ఎటువంటి శిక్షలు అనుభవిస్తారో గరుడ పురాణంలో చాలా వివరంగా ఉంది. మనిషి చనిపోయాక ఆత్మ నలభై ఎనిమిది రోజుల పాటు యమలోకానికి ప్రయాణిస్తుంది. ఈ ప్రయాణంలో ఆత్మ పదహారు భయానక దారులను దాటి చివరికి యమధర్మరాజు ఉండే వైవస్వత సభకు చేరుకుంటుంది. అందులో మొదటిది అత్యంత భయంకరమైన వైతరణి నది. భగవంతుణ్ణి, గురువులను, తల్లిదండ్రుల్ని, పెద్దలను దూషించి అవమానించేవారు, స్త్రీలను హత్య చేసిన వారు, నమ్మక ద్రోహం, మోసం, అవమానం చేసేవారు, దుష్టులు, దుర్మార్గులు, పాపాత్ములు ఈ వైతరణి నదిలో చిక్కుకుంటారు. వైతరణి నదిలో నీటికి బదులు పాపులకు చీము నెత్తురు సలసలా కాగుతున్నట్టు కనిపిస్తుంది. ఈ నది ఒడ్డున ఎముకలు గుట్టల గుట్టలుగా పడి ఉంటాయి. ఇనుప లోహంతో తయారైన లక్షల కొద్ది కాకులు వైతరణి నదిలో పాపులను పొడిచి పొడిచి మాంసాన్ని తింటూ ఉంటాయి. ఇందులో క్రూరమైన జలగలు, చేపలు, ఇంకా మరెన్నో జీవులు అనుక్షణం పాపులకు నరకయాతన పెడుతూ ఉంటాయి. ఈ నరకయాతన భరించలేక ఆత్మ పశ్చాత్తాపానికి గురవుతుంది. అందుకే శరీరం, డబ్బు అనిత్యమైనవి కాబట్టి ఈ రెండింటిపైన మోహం పెంచుకోకుండా నిత్యం ధర్మ మార్గంలో వెళ్ళండి. నా పేరు కింద ఉన్న లింక్ ఓపెన్ చేసి పూర్తి వీడియో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.